హరే కృష్ణ అండి అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? లాంగ్ వీడియోకే నేను ప్రాసెసింగ్లో ఉందండి, ఇంకా ఫినిష్ అవ్వలేదు మీకు చూపించడానికి. సో that అందుకనే ముందుగా షార్ట్ పెడుతున్నాను. ఈ షార్ట్లో మీకు ఒక చిన్న సింపుల్ డిజైను, దాంతోపాటు మీకు tip కూడా షేర్ చేస్తాను. ఎండింగ్లో ఉంటుంది, ఒకసారి చూడండి. క్లియర్గా చూస్తేనే కదా నేను ఏం చెప్తున్నానో మీకు అర్థమవుతుంది. చెప్పినదే మళ్ళీ రిపీటెడ్గా కింద కామెంట్స్లో డౌట్స్ అడుగుతున్నారు, సో కొంచెం చూసుకోండి. అండ్ ఈరోజు tip ఏంటంటే, ఈ డిజైన్లో మనం సెరామిక్ స్క్వేర్ అనేది యూస్ చేసాము. ఆ మిడిల్ గ్యాప్ ఏదైతే ఉందో అది కనిపించకుండా డైమండ్స్తో మనం ఫిల్ చేసామన్నమాట. అయితే ఇది బ్యాంగిల్ ఏదైతే ఉందో కంప్లీట్గా డ్రై అయిపోయింది. ఆత్రం ఆక్క ఏం చేశానంటే ఇంకో బ్యాంగిల్ పట్టేశాను. సో అదైతే డ్రై అవ్వకముందే తీయటం వల్ల కొన్ని కుందన్స్ ఊడిపోయాయి. సో ఇలా కుందన్స్ ఊడిపోకుండా ఉండాలి అంటే దాన్ని మనం డిజైన్ అయిపోయిన వెంటనే ఒక ప్లాస్టిక్ బాక్స్లో పెట్టుకోవాలి. ఒకవేళ ప్లాస్టిక్ బాక్స్ లేదనుకోండి, అప్పుడేం చేయాలి అంటే కనుక మనకి ఏదైనా మేక్ చేసిన బ్యాంగిల్స్ కానీ డ్రై అయిపోయినవి, లేదు థ్రెడ్ ర్యాప్ చేసిన బ్యాంగిల్స్ కానీ మనతో మనకి ఉంటాయి కదా, లేదు నార్మల్ బ్యాంగిల్స్ అయినా పర్లేదు. సో అలా ఉన్నప్పుడు ఆ రెండిటిని ఒకదాని పక్కన ఒకటి పెట్టి దాని మీద డిజైన్ చేసిన మే ఏదైతే డిజైన్ చేసుకుంటామో అది పెట్టామనుకోండి, కుందన్స్ అనేవి డిస్టర్బ్ అవ్వకుండా ఉంటాయి. కొంచెం అట్లీస్ట్ ఒక వన్ అవర్ డ్రై అయిన తర్వాత అన్నా దాన్ని టచ్ చేయండి, మీకు ఏ ప్రాబ్లము ఉండదు. నచ్చిందా లైక్ చేసి.